Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను వెరీ వెరీ యూజ్ఫుల్ ట్రీట్మెంట్తో మీ ముందుకు వచ్చానండి. ఈ కాలంలో చాలామంది కళ్ళు తిరగడము, తల తిరగడము, ఎండకు పోయినప్పుడు తల తిరిగే సమస్యతో చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అలాంటి వారి కోసం వచ్చేసి చాలా చక్కని ట్రీట్మెంట్ అండి. అలాగే మనకు నరాల సమస్యతో బాధపడుతూ ఉన్నప్పుడు ఇలాంటివి వాడవచ్చు. చాలామంది ఏజ్డ్ పర్సన్స్ వచ్చేసి నరాల వీక్నెస్ అనే ప్రాబ్లంతో ఇబ్బంది పడడం వల్ల మనకు తల తిరిగే సమస్య ఉంటుందండి. మెయిన్గా షుగర్ పేషెంట్స్ కూడా సడన్గా కూర్చొని లేస్తున్నప్పుడు, పడుకొని కూర్చునేటప్పుడు సొరగడ వచ్చినట్లుగా ఇబ్బంది పడుతుంటారు. వారందరూ ఈ ట్రీట్మెంట్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి వర్టిన్ ట్యాబ్లెట్స్ అండి. వీటిని తిన్న తర్వాత వేసుకోవాలి. దీంట్లో బెటాహిస్టిన్ అనే డ్రగ్ ఉండడం వల్ల మనకు తల లేదా కళ్ళు తిరిగే సమస్య నుంచి రిలీఫ్ వస్తుంది. మార్నింగ్ నైట్ అన్నం తిన్న తర్వాత వేసుకోవాలండి. అలాగే వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా కూడా పనిచేస్తుంది. వర్టిరాన్ ట్యాబ్లెట్స్ అండి. దీంట్లో సిన్నరిజిన్ అనే డ్రగ్ ఉండడం వల్ల నరాలను యాక్టివేట్ చేసి తల కళ్ళు తిరగడం అనేది స్టాప్ చేసేస్తుందండి. అలాగే వామిటింగ్ సెన్సేషన్ కూడా రాకుండా చేస్తుంది. ఈ రెండింటిని కాంబినేషన్గా వాడాలి. మార్నింగ్ నైట్ మినిమం 20 డేస్ అయినా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నరాల వీక్నెస్తో, నరాల బలహీనతతో బాధపడేవారు, ఏజ్డ్ పర్సన్స్, ముసలి వాళ్ళు వచ్చేసి నరాలు వీక్గా అవ్వడం వల్ల కళ్ళు తిరగడము, తల తిరగడము, సొరగడ వచ్చినట్లుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ ట్యాబ్లెట్ను రోజు వాడడం వల్ల నరాలు స్ట్రెంత్ అయ్యి బ్రెయిన్ న్యూరాన్స్ని యాక్టివేట్ చేస్తాయండి. ఇలా యాక్టివేట్ చేయడం వల్ల మనము ఆ సమస్య నుంచి రిలీఫ్ అవ్వవచ్చు. అలాగే నిద్రలేమి సమస్యతో ఇబ్బంది పడే పెద్దవారు కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని యూజ్ చేయడం వల్ల కొంచెం నిద్ర కూడా వస్తుంది, మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైతే subscribe చేసుకోండి. ఈ ప్రెగాసిప్ ఎం ట్యాబ్లెట్స్ని వచ్చేసి డైలీ నైట్ మాత్రమే వేసుకోవాలి ఫ్రెండ్స్. తగినంత డోసేజ్ మాత్రమే యూజ్ చేసుకోండి. రాత్రి వేసుకోవడం వల్ల మనకు చాలా రిలాక్స్ అయ్యి నిద్ర కూడా బాగా వస్తుంది.